ఫ్రెండ్స్, ఇవాళ మనం కాకరకాయ పచ్చడి చేద్దాం. చిట్టి కాకరకాయల పచ్చడి. దానికి కావాల్సింది నూనె, జీలకర్ర, ఆవాలు, పసుపు, కారం, ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి, అల్లం వెల్లిపాయ పేస్ట్, 2 నిమ్మకాయలు. మనం బాండి వేడి చేద్దాం. వేసాక నూనె పోసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ అయ్యేదాకా కలుపుకోవాలి.
ఇంగో ఇట్లా ఫ్రై కావాలి మంచిగా.
గోల్డెన్ బ్రౌన్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకించి కొంచెం నూనె తీసుకోవాలి. కొన్ని మిరప గింజలు, కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, అల్లం వెల్లిపాయ పేస్ట్ 2 స్పూన్స్ వేసుకోవాలి. దాని తర్వాత కలుపుకోవాలి. కూల్ అయ్యేదాకా కలపాలి. ఒక పెద్ద గిన్నె కారం పొడి, ఉప్పు మొత్తం, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, 2 స్పూన్స్ పసుపు. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు అందులోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న దాంట్లోకి ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ పిండుకుందాం. నిమ్మకాయ పిండుకున్నాక మంచిగా కలుపుకోవాలి. వేడి వేడి అన్నంలా కాకరకాయ పచ్చడి కలుపుకొని తింటే మస్తు ఉంటుంది. చూడుండ్రి, కమ్మ కమ్మని కాకరకాయ పచ్చడి.